Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో మష్రూమ్ పెప్పర్ ఫ్రై చేసుకోబోతున్నామండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి మష్రూమ్ పెప్పర్ ఫ్రైని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా వీటికి మష్రూమ్ని తీసుకుని 2-3 సార్లు బాగా శుభ్రంగా క్లీన్ చేసుకుని తీసుకుని వీటిని అన్నిటినీ కూడా ఇలా అన్నిటినీ కట్ చేసుకుని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుందాం. ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకుందామండి. ఈ ఆవాలు జీలకర్ర ఇప్పుడు బాగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. అండ్ అలానే ఇందులో సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చీలను కూడా వేసుకోండి. నేను ఇక్కడ 4 పచ్చిమిర్చీలను తీసుకున్నాను. వీటిని ఇలా 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒకసారి వేసుకుని వీటిని పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలా పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఇందాక మనం కట్ చేసుకుని తీసుకున్న మష్రూమ్స్ అన్నిటినీ కూడా వేసుకుని ఇవన్నీ కూడా మష్రూమ్కి పట్టే విధంగా 1 నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కలిపేసుకోండి. తర్వాత వీటిని మూత పెట్టి 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకోవాలి. వీటిలోకి మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, మష్రూమ్లో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి ఇవే సరిపోతుంది మనకి ఇవి కుక్ అవటానికి. ఇలా ఒకసారి కలిపేసుకుని ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మరో 2-3 నిమిషాల పాటు మూత పెట్టుకుని బాగా ఇవి మగ్గిన తర్వాత వీటిని ఒకసారి బాగా కలిపేసేసుకుని ఇందులోకి పావు టీ స్పూన్ కారం వేసుకోండి. మనం ముందుగా పచ్చిమిర్చీలను కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి. అండ్ అలానే 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుని వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ కారం బాగా పట్టే విధంగా కలిపేసుకుని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుకుని మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకుని ఇందులోకి చివరిగా 1 టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసే విధంగా కలుపుకున్న తర్వాత చివరిగా ఇందులోకి సన్నగా కట్ చేసుకుని తీసుకున్న కొత్తిమీరని కూడా ఒకసారి వేసేసుకుని వీటిని ఒకసారి కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, మష్రూమ్ పెప్పర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇవి మనకి కేవలం 15 మినిట్స్లోనే అయిపోతుంది. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.